నేను మీ పల్లా శ్రీనివాసరావుని. రేపు అనగా 24వ తారీఖున తెల్లవారు 10 గంటలకు 9:30-10 ప్రాంతంలో gajuwakaలో ఉన్నటువంటి గ్రామదేవత అమ్మవారు కుంచుమాంబ తల్లి గుడిలో పేపర్లు అక్కడి నుంచి నామినేషన్ పేపర్లు చూపించి అక్కడి నుంచి నేరుగా 60 అడుగులు 60 ఫీట్ రోడ్లోకి వచ్చి అక్కడి నుంచి కనితి రోడ్డు మీదుగా కృష్ణదేవరాయలు కూడలి దగ్గరికి చేరుకొని అక్కడి నుంచి జీవీఎంసీకి వెళ్ళి నామినేషన్ పేపర్లు ఫైలింగ్ చేస్తానండి. మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకుల్ని, అభిమానుల్ని నేను కోరుకుంటున్నాను. అలాగే gajuwaka ప్రజానికాన్ని కూడా కోరుతున్నాను. నేను ఈ ప్రాంతంలో అనేక సమస్యల పట్ల నాకు అవగాహన ఉంది, ప్రజల పట్ల అవగాహన ఉంది. గడిచిన 15 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గం ప్రజలతో మమేకమై ఉన్నటువంటి వ్యక్తిగా నా నామినేషన్ ప్రక్రియని మీరు అందరూ కూడా పాల్గొని దాన్ని విజయవంతం చేస్తారని కోరుతున్నాను.
మీ వెల్డింగ్.